Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees and Anshu Tuffy Sarees. రెండు ఛానల్స్ ఉన్నాయండి. రెండు ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం. 3 నెంబర్స్కి వాట్సాప్ అయితే ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, ఎందుకంటే దానివల్ల ఎక్కువ టైం తీసుకుంటున్నారు. అందుకోసమని మెసేజెస్కి రిప్లై ఇవ్వడానికి అవ్వట్లేదు అని చెప్పేసి మేము కాల్స్ అయితే రిసీవ్ చేసుకోవట్లేదు. కాబట్టి మీరు వాట్సాప్ చాట్ అయితే చేయండి. ఫస్ట్ నెంబర్కి, సెకండ్ నెంబర్కి, ఇక్కడ ఉన్న 2 నెంబర్స్కి మాత్రం మీకు గూగుల్ పే అండ్ ఫోన్పే ఉంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు అండి. అవి దయచేసి ఎవరు కూడా చేయొద్దు, చేసినా కూడా కన్సిడర్ చేయం మేము. ఎందుకంటే అది మళ్ళీ ఆ అమౌంట్ వచ్చిందా రాలేదా అని తెలుసుకోవడానికి మాకు అకౌంట్ టోటల్ అకౌంట్లో కనిపించట్లేదు, బ్యాంక్కి వెళ్తే కానీ మాకు తెలియదు అనమాట. అందుకోసమని గూగుల్ పే, ఫోన్పే అందరికీ ఉంటుంది కాబట్టి అది మాత్రమే చేయండి. థర్డ్ నెంబర్కి మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే కనుక ఏ నెంబర్కి పే చేయాలి అని మేము చెప్పేస్తాం. వెంటనే మేము కాపీ చేసి అదే నెంబర్ పెట్టేస్తాం అనమాట. మీరు అలా చేసుకోవచ్చు. ఎవ్రీడే 10 o'clockకి ఒక వీడియో, అంటే డైలీ వేర్ సారీస్లో ఉంటుంది. 9 o'clockకి ఒక వీడియో ఉంటుంది. మీరు చక్కగా చూసి మీకు ఏ సారీస్ అయితే నచ్చుతాయో ఆ సారీస్ని మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకేనా? అంటే ఈ మధ్య కాలంలో డైలీ వేర్ సారీస్ నేను సరిగ్గా పెట్టట్లేదండి, ఎందుకంటే అవి మనం సింగిల్ సారీస్ పెడుతున్నాం కదా Anshu Tuffy సారీస్లో, దానివల్ల ఎక్కువ ఆర్డర్స్ అయిపోయి మళ్ళీ ఇది షూట్ చేయడానికి అవ్వట్లేదు అనమాట. నేను కూడా ప్యాకింగ్ చేసే దగ్గర కూర్చోవాల్సి వస్తుంది. అందుకోసం అని చెప్పేసి నేను డైలీ వేర్ పెట్టట్లేదు. కానీ డైలీ వేర్లో కొత్త స్టాక్ చాలా వెరైటీస్ వచ్చాయండి, ఇంకా పెట్టడానికి ట్రై చేస్తాను. అలాగే ఈవినింగ్ 6:30కి 7 o'clockకి ఒక వీడియో పెడుతున్నాం కదా, సింగిల్ కలర్స్ ఏమైనా అవి కూడా ఉంటాయి. ఓకే, ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో మీరు ఏ నెంబర్నైనా ఒక్క నెంబర్ని మాత్రమే ఫాలో అవ్వండి. దయచేసి 2 నెంబర్స్ని ఫాలో అవ్వద్దు. 2 నెంబర్స్ని ఫాలో అయితే ఏమవుతుందంటే వీళ్ళు ఆ సారీ పక్కన పెడుతున్నారు, ఇంకొక నెంబర్కి ఫాలో అవుతున్నారు, వాళ్ళు ఆ సారీ పీస్ పక్కన పెడుతున్నారు. ఇంకెవరైనా కస్టమర్స్ మనకి అడిగితే not available అని చెప్పాల్సి వస్తుంది. అట్లా ఇబ్బంది అయితే మేము పడుతున్నాం కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు నేను కట్టుకునే సారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంట్లో ఉన్న కలర్స్ అయితే ఇవ్వండి. మనకి ఆల్మోస్ట్ ఒక 8 to 9 saris అయితే ఉన్నాయి ఒక్కొక్క కలర్లో. ఇది కాకుండా ఇంకొక స్పెషల్ కలర్, అంటే ఇక్కడ నేను పెట్టలేదు, ఇంకొక సింగిల్ కలర్ కూడా లాస్ట్లో, అంటే ఇప్పుడు ఇవి 8 కలర్స్ ఉన్నాయి కదా, 9th colour ఏదైతే ఉందో అది కూడా నేను కట్టుకుని మీకు చూపిస్తా. ఇవి మాత్రం ఏంటంటే నేను కట్టుకున్న సారీ మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మిగిలిన మ్యాట్ మీద చూపిస్తాను. కానీ లాస్ట్లో ఇంకొక సారీ అని చెప్పాను కదా, అది కూడా నేను కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ నేను కట్టుకున్న సారీ చూద్దాం. సారీ నెంబర్ 1. ఇప్పుడు నేను కట్టుకున్న సారీకి నంబర్ వచ్చేసి 1 నెంబర్ ఇస్తున్నామండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు, ఎందుకంటే డైలీ వేర్ జార్జెట్స్లో ఆల్మోస్ట్ అన్ని ఇవే కలర్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మేము కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాము. శారీ చూడండి, మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్ శారీకి చక్కగా వైట్ కలర్ కూడా టచ్ చేస్తూ light orange colour combination, 2 variety అంటే 2 వేరియేషన్స్ వచ్చేలాగా ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు. ఈ శారీస్ మనం స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే కనిపిస్తుంది. మొత్తం శారీ లుక్ అనేది మీకు ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఇవి లాంగ్ ఫ్రాక్స్ లాగా కూడా మీరు డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. ఈ మధ్య స్కర్ట్స్, లాంగ్ స్కర్ట్స్ కూడా వీటితో కుట్టించుకుంటున్నారు. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా ఉంది. ఇది జార్జెట్ వచ్చేసి మనకి వెనిల్లా జార్జెట్ అండి.
ఓకే, శారీకి బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ అంటే మనకి వైట్ కలర్ అనేది యాడ్ అవ్వకుండా, శారీలో మీకు వైట్ కలర్ యాడ్ అయ్యింది కదా, అలా కాకుండా చక్కగా మనకి ఓన్లీ ఆరెంజ్ కలర్లోనే లైట్ అండ్ డార్క్ కలర్ వచ్చేలాగా వచ్చింది. కానీ కట్టుకుంటే మాత్రం చాలా మంచి లుక్ అండి. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఇలా ఈ టైప్లో ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇంకా టోటల్గా ఇవేంటంటే ఇప్పుడు నేను కట్టుకున్న శారీతో కలిపి 8 కలర్స్ వచ్చాయి. 8 కలర్స్లో ఆల్రెడీ నేను ఒకటి చూపించేసాను కాబట్టి మీకు 7 కలర్స్ అయితే ఇప్పుడు చూపిస్తాను. శారీ నెంబర్ 2 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది బ్లూ కలర్ కాంబినేషన్ శారీ అండి. వీటికి సంబంధించి మీరు స్నాప్స్ కనుక చూడాలి అనుకుంటే కనుక మావి 3 నెంబర్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఈ 3 నెంబర్స్లో కూడా స్టేటస్లో ఉంటాయి, మీరు చూడొచ్చు. ఓకే, నంబర్స్తో సహా మీకు ఫొటోస్ అనేది మేము స్టేటస్లో పెట్టేస్తాం కాబట్టి మీరు అక్కడ చూసి కూడా శారీస్ అనేది ఆర్డర్ చేసుకోవచ్చు. చాలామంది ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో కన్నా కూడా మా స్టేటస్ ఎక్కువ ఫాలో అవుతున్నారు. ఇది మనకి టోటల్ శారీ లుక్ అండి. నేను కట్టుకున్న శారీ కన్నా కూడా అండి ఇక్కడ మీకు డిజైన్ అనేది ఇంకా క్లారిటీగా ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఈ స్టైల్లో ఇలా ఉంది. శారీ నెంబర్ కూడా నేను మళ్ళీ ఒకసారి పెడుతున్నాను. శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 3 నా ఫేవరెట్ కలర్ ఎల్లో కలర్ అన్నమాట. కలర్ కాంబినేషన్ చూసుకోండి, అన్ని కలర్స్ కూడా దీంట్లో డార్క్ అండ్ బ్రైట్ కలర్స్ వచ్చాయి. కొన్ని కొన్నిసార్లు నేను చెప్తూ ఉంటాను కదా మీకు పేస్టల్ కలర్స్ అండి కూల్ అండ్ ప్లెజెంట్ లుక్ ఉంటాయి అనేసి. అవి ఏమిటంటే మనకి అంత రెగ్యులర్గా ఉండే కలర్స్ కాదు, ఇవి మనకి రెగ్యులర్ కలర్స్ అన్నమాట. ఎల్లో కలర్ వచ్చింది శారీ మొత్తం ఆల్ ఓవర్. ఫస్ట్ నేను బ్లౌజ్ చూపిస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో కలర్తో ఇలా వచ్చింది, సెల్ఫ్ డిజైన్తో వచ్చింది అనమాట. మిగిలిన శారీ పార్ట్ అంతా కనుక మీరు చూసినట్లయితే ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 3. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటి అంటే, మీకు నేను రెగ్యులర్గా చెప్పే మ్యాటర్ అయినా కూడా నేను కొత్తగా చూసే సిస్టర్స్కి తెలియదు కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను. శారీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాము. డ్యామేజ్ ఉంటేనే శారీ రిటర్న్ తీసుకుంటామండి. అట్లాగే వీడియో కూడా కంపల్సరీ ఉండాలి. వీడియో లేకుండా కూడా మేము వీడియో లేకుండా మీరు డ్యామేజ్ శారీ వచ్చింది అన్నా కూడా మేము తీసుకోము. కంపల్సరీ వీడియో అయితే మాత్రం పక్కాగా ఉండాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. పార్సిల్ ఫోటో మీకు పెడతాం కదా, మీకు పెట్టిన ఫోటోని మీ పార్సిల్ మీకు రీచ్ అయ్యే వరకు కూడా తప్పకుండా సేవ్ చేసి పెట్టుకోండి. మా దగ్గర bulk messages and WhatsApp chats ఎక్కువ అవ్వడం వల్ల మెమరీ మొత్తం ఫుల్ అయిపోయి ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. దాంతో మీకు మేము ఫాస్ట్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాం కాబట్టి మీరు అది సేఫ్ సైడ్లో సేవ్ చేసి పెట్టుకున్నారు అనుకోండి. ఇన్ కేస్ మేము చెప్పిన డేట్ ఏదైతే ఉంటుందో, డేట్స్ అయితే పక్కాగా మేము చెప్పలేంలే, కానీ డిటీడీసీ అయితే 5 వర్కింగ్ డేస్, 10 వర్కింగ్ డేస్ వచ్చేసి పోస్టల్ అని చెప్తున్నాం కదా. ఆ లోపు రాకపోతే ఒకసారి మాకు పంపించండి ఆ ప్యాక్ ఫోటో అయితే.
ఎక్కువ రోజులు రాకపోతే మాత్రం ఉండకండి. ఎందుకంటే కొంచెం మేము చెప్పిన టైమింగ్ లోపు రాకపోతే కనుక వెంటనే ఫోటో పెట్టారనుకోండి, అది ఎక్కడుంది అనేది మనం ట్రాక్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు ఏ 15 రోజులు 20 రోజులు అయిపోయిన తర్వాత పంపిస్తే మాత్రం అది ఎక్కడుందో కూడా కనిపెట్టడం కష్టం అవుతుంది. ఇవి అందరు యూట్యూబర్స్ మీరు పబ్లిక్లో చెప్పకపోవచ్చు ఈ విషయం, కానీ ఉన్న ఫ్యాక్ట్ ఇది కాబట్టి మీరు జాగ్రత్త పడతారు అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. 5 వర్కింగ్ డేస్ DTDC అండి. అది కూడా మేము ప్యాక్ పెడతాం కదా, ప్యాక్ మీద ఒక డేట్ వేసి ఉంటుంది చూడండి, పెన్తో రాసి ఉంటుంది. అక్కడి నుంచి మీరు 5 రోజులు వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి, ఇంకొకటి 10 వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. ఆ లోపు రాకపోతే మాకు ఒక్కసారి పెట్టండి, అది ఎక్కడున్నా సరే మేము ట్రాక్ చేసి అది మీ ఇంటికి వచ్చేలాగా మేము ఫాలో అప్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ ఇంకొకసారి చూద్దాం. శారీ నెంబర్ 4 మంచి రాణి పింక్ కలర్ శారీ అండి. దాని మీద వైట్ కలర్ కూడా టచ్ చేసేసరికి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది శారీ అయితే మాత్రం. ఇంకా డిజైన్ ప్రత్యేకంగా నేనేం మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు మనం చూసిన శారీస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఇది మనకి కలర్ చాయిస్ అన్నమాట. ఇది టోటల్గా మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. దీనికి సంబంధించిన స్నాప్స్ అన్నీ కూడా మాకు కింద మీకు 3 నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, 3 నెంబర్స్లో కూడా స్టేటస్ అనేది కనిపిస్తుంది. ఆ స్టేటస్లో చూడొచ్చు. మేము ఇంకా కొంతమందిని యాడ్ చేయలేదండి, యాడ్ చేస్తాం ఈరోజు నైట్ వరకు యాడ్ చేస్తాం. ఎందుకంటే 2 డేస్ నుంచి నేను లేను, సో యాడ్ చేయడానికి నాకు అవ్వలేదన్నమాట. ఈరోజు ఈవినింగ్ నేను కంపల్సరీ అందరికీ కూడా యాడ్ చేసేస్తాను. శారీ నెంబర్ వచ్చేసి 4. శారీ నెంబర్ 5 మంచి రెడ్ కలర్ అండి, చాలా బాగుంటుంది. ఆరెంజ్ అండ్ రెడ్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అంత బ్యూటిఫుల్ కలర్ అన్నమాట ఇది. డైలీ వేర్ శారీస్లో different different designs and different different కలర్స్లో చాలా వెరైటీస్ వచ్చాయండి. నేను కూడా రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. అలాగే మహారాణి జార్జెట్కి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది, ఇంకా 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 అడుగుతూనే ఉన్నారనమాట. నేను అవి కూడా తేవడానికి ట్రై చేస్తున్నాను. క్వాలిటీస్ ఉన్నాయండి దాంట్లో, సో నేను మంచి క్వాలిటీయే కావాలి, ఎందుకు మళ్ళీ ఏమాత్రం తేడా వచ్చినా మొన్న వేరేది ఇచ్చారు ఇప్పుడు క్వాలిటీ చేంజ్ అయిపోయింది అని అంటారని చెప్పేసి నేను కొంచెం ఆగాను. వచ్చినాయి మనకి ఆ మహారాణి జార్జెట్లో కూడా ఒక డిజైన్లో 4 కలర్స్ అయితే వచ్చాయి. వీలును బట్టి ఈ రోజు పెట్టడానికో లేదు అంటే రేపు పెట్టడానికో ట్రై చేస్తాను. ఎవ్రీడే వీడియోస్ అయితే మీరు చూస్తూ ఉండండి. ఓకే, ఇది శారీ నెంబర్ వచ్చేసి 5. శారీ నెంబర్ 6 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. అలాగే లాస్ట్లో ఈ శారీస్తో పాటు లాస్ట్లో ఇంకొక వేరే డిజైన్లో ఉన్నటువంటి ఇంకొక శారీ కూడా కట్టుకుని చూపిస్తాను. ఆ శారీని కూడా మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది ఆ శారీ కూడా. ఇది కలర్ చాయిస్ అడుగుతున్నారు కదా, నేను సింగిల్ శారీస్ పెడితే మహారాణి జార్జెట్లో, అందుకోసమని కలర్ చాయిస్ అయితే ఒకటి తెప్పించాను. మంచి కలెక్షన్స్ ఉన్నాయండి, మిస్ అవ్వకుండా చూడండి చక్కగా ఎవ్రీడే కూడా. ఇది మనకి కలర్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్లోనే కానీ ఇంకొంచెం డార్క్ కలర్ వచ్చిందనమాట. కొంచెం డార్క్ కలర్ కాదు, బాగా డార్క్ కలర్ వచ్చింది. శారీ నెంబర్ 6.
శారీ నెంబర్ 7, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రీన్ కలర్ శారీ వచ్చిందండి. గ్రీన్ కలర్ మీద ఈ ఫ్లవర్స్ కూడా మంచిగా కనిపిస్తున్నాయి. అలాగే అడ్రస్ ఇచ్చేటప్పుడు మీరు పేమెంట్ చేస్తారు కదా, పేమెంట్ చేసిన తర్వాత అడ్రస్ ఇస్తారు కదా, అడ్రస్ ఇచ్చేటప్పుడు మాత్రం తప్పకుండా క్లియర్గా అడ్రస్ ఇవ్వండి. సగం సగం అడ్రస్ ఇస్తున్నారు చాలామంది. క్లియర్గా అడ్రస్ ఇస్తే కనుక వెంటనే మేము ప్రింట్ తీసి మీకు కొరియర్ చేయగలుగుతాం. అలా కాకుండా సగం ఒక చోట సగం ఒక చోట అలా ఇస్తే కనుక మళ్ళీ మీది కొంచెం కొరియర్ మేము లేటుగా పంపించాల్సి వస్తుంది. కాబట్టి చక్కగా పేమెంట్ చేయగానే మేము అడిగినా అడగకపోయినా కానీ మీరు చక్కగా అడ్రస్ అయితే పెట్టేసేయండి. పెట్టేస్తే మేము వెంటనే చక్కగా మీది ప్రింట్అవుట్ తీసేసుకొని ఈవినింగ్కో లేకపోతే నెక్స్ట్ డే మార్నింగ్కో ఆర్డర్స్ ఉన్నదాన్ని బట్టి ప్యాక్ చేసి మీకు పంపించేస్తాం. ఈ డిజైన్లో లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకొక సారీ ఉందండి. ఇది ఈ డిజైన్లో చెప్తున్నా, ఈ వీడియోలో కాదు, ఈ డిజైన్లో లాస్ట్ అండ్ ఫైనల్ ఒక సారీ ఉంది, అది చూపిస్తా. శారీ నెంబర్ 8, గ్రే కలర్లోనే డార్క్ గ్రే కలర్ వచ్చిందండి. దాంట్లో కొంచెం లైట్ బ్లూ మిక్స్ కూడా ఉంటుంది అనమాట. శారీ నెంబర్ అయితే మాత్రం 8 నెంబర్. శారీ లుక్ చూడండి ఎట్లా ఉంది అనేది ఐడియా వస్తుంది. రోజువారీ శారీస్కి ఈ శారీస్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. దట్టు మనకి Akira georgette and Vennela georgette అంటే క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది మీ అందరికీ కూడా తెలుసు. మనం ఫస్ట్ నుంచి కూడా ఒకటే బ్రాండ్ మెయింటైన్ చేస్తున్నాం, ఈ రెండు బ్రాండ్స్ తీసుకొస్తున్నాం అనమాట ఎక్కువ. మధ్యలో ఇవి మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు ఎక్కువ ఇవ్వట్లేదు అని చెప్పేసి మనం స్టాప్ కూడా చేసేసాము. మళ్ళీ మనం రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు మళ్ళీ దాంతోపాటు ఇవి కూడా మనకి సప్లై చేస్తున్నారు. ఇది శారీ నెంబర్ వచ్చేసి 8 నెంబర్. ఇలాంటి కలర్ఫుల్ కలెక్షన్స్ ఎవ్రీడే వీడియోస్ ఉంటాయండి. ఈ వీడియోకి ఇప్పటి వరకు చూస్తూ ఎవరైనా కనుక లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ ఉంటాయి. అంటే వీడియో ఎండింగ్ అయిపోయిందని కాదు, ఇంకొక శారీ ఉంది, బ్లాక్ కలర్ శారీ అని చెప్పాను కదా, అది కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. Sari number 9, last and final sari ఒకటి స్పెషల్ కలర్ అని చెప్పాను కదా అండి, ఇదే అనమాట. నేను ఎక్కువ కూడా క్వాంటిటీ కూడా తెప్పించాను. శారీ మాత్రం చాలా బాగుంటుంది, అందుకనే క్వాంటిటీ కూడా నేను ఆల్మోస్ట్ ఒక 30 to 40 saris అయితే ఇవి తెప్పించడం జరిగింది. ఒకసారి ఈ శారీ అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టూ సైడ్స్ కూడా ప్లెయిన్ బ్లాక్ వచ్చింది. బ్లాక్ వచ్చి మధ్యలో కూడా మనకి బ్లాక్ బేస్ మీద ఇట్లా కొంచెం స్ప్రే టైప్ ఆఫ్ డిజైన్ కూడా యాడ్ చేశారు. చూడండి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, స్ప్రే లాగా వచ్చింది. అండ్ 3 కలర్స్తో milky white, grey and red కలర్తో ఫ్లోరల్ ప్రింట్ కూడా ఇచ్చారు. శారీ మీరు కట్టుకుంటే ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుందండి. నేనంటే టోటల్గా కాంట్రాస్ట్ కొంచెం కలర్స్ యాడ్ అయ్యేలాగా బ్లౌజ్ వేసుకున్నాను కాబట్టి ఇలా ఉంది, కొంచెం ట్రాన్స్పరెన్సీ అనేది మీకు అనిపిస్తుంది. కానీ ఈ శారీలో మనకు వచ్చినటువంటి బ్లౌజ్ టోటల్గా బ్లాక్ కలర్ కాబట్టి మీకు అంత ట్రాన్స్పరెంట్గా అయితే అనిపించదు. ఓకే, ఇది మనకి పళ్ళు పెద్దగా వేరియేషన్ అయితే నాకు పళ్ళులో ఏం కనిపించలేదు. ఇప్పుడు ఈ శారీకి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ ఏమో ఒకసారి టోటల్గా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇగో ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఇచ్చారనమాట. సో మీకు శారీ ఎట్లాగో బ్లాక్ కలరే ఉంది, బ్లౌజ్ కూడా మనకి బ్లాక్ కలరే వచ్చింది కాబట్టి మీకు ఇప్పుడు నేను కట్టుకుంటే మీకు కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉందేమో అని మీకు ఒక డౌట్ అయితే ఉంది కదా. సేమ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే కనుక ట్రాన్స్పరెంట్ అనేది అస్సలు ఉండదు. ఓకే, ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అనమాట. వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి ఇప్పటి వరకు చూస్తూ ఎవరైనా లైక్ చేయడం మర్చిపోతే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో శారీస్ అన్నీ కూడా మీకు మళ్ళీ సపరేట్గా చూడాలి అంటే మాత్రం మా వాట్సాప్ ఉంది కదా, 3 నెంబర్స్, 3 నెంబర్స్లో కూడా స్టేటస్లో ఉంటాయి, మీరు చూడొచ్చు. Okay, love you all, thank you.